నమస్తే, ప్రజెంట్ మనం గాంధీ భవన్ లో ఉన్నాం. మనతో పాటు సనత్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ కోట నీలిమ గారు ఉన్నారు. మ్యామ్, కార్యవీర కార్యవర్గ విస్తరణ జరిగింది, ముఖ్యమంత్రి Revanth Reddy గారు మాట్లాడారు. నిజంగానే అసలు కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ కార్యకర్తలకు న్యాయం జరుగుతుందా?
ఖచ్చితంగా జరిగింది. ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీలోనే న్యాయం జరుగుతుంది కాడర్కి. అలాగే ముందర కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది, ముందర కూడా జరగబోతోంది. మీరు ఏ పార్టీ చూసినా, నేను ఇంకా పార్టీ పేర్లు చెప్పదలుచుకోలేదు, అక్కడ కాడర్ని ఎలా ట్రీట్ చేస్తారు, ఏ రకంగా వాళ్ళని మర్చిపోతారు, మా కాంగ్రెస్ లో వాళ్ళు ఎంత ఎత్తుకు ఎదుగుతారు మీరే చూస్తున్నారు.
సో ఈ రోజు అంటే నిన్న మొన్న రైతు భరోసా పడ్డది రైతుల ఖాతాల్లో. దానికి సంబంధించి ముఖ్యమంత్రి Revanth Reddy గారు రైతు భరోసా సంబరాలు చేద్దామని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. దీనికి సంబంధించి బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు గారు మాట్లాడుతూ కేవలం ఓట్ల కోసమే ఇది అంతా చేస్తున్నారా, ఎక్కడ రైతు భరోసా పడ్డదని చెప్పేసి ముఖ్యమంత్రి Revanth Reddy ని విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏం చెప్తారు దీనికి సంబంధించి?
ఒకటే చెప్తాను, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మేము కూడా తెలంగాణలో ఆపోజిషన్ లో ఉండే, అపోజిషన్ లో ఉన్న వాళ్ళకి ఒక పెద్ద బాధ్యత ఉంటుంది. ప్రజలకి ఎప్పుడైతే మేలు జరుగుతుందో మీరు అది చూసి అనలైజ్ చేసి సపోర్ట్ చేయాలి. మేలు జరగకపోతే కరెక్టే, మమ్మల్ని క్వశ్చన్ చేయండి, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయండి, కానీ మెయిన్ పర్పస్ వాళ్ళదేంటి, మేలు జరుగుతుందా జరగట్లేదా, రైతుకి వాళ్ళ చేతిలో వాళ్ళ వాళ్ళ బ్యాంక్స్ లో మేము ప్రభుత్వం పంపిస్తున్న ఫండ్స్ చేరుతుంటే చేరట్లేదు అని అపోహలు పెట్టి ఏదో రూమర్స్ నడిపి ఆ ఇలాంటి తప్పుడు ప్రచారం చేసి ఒక రకమైన నెగిటివ్ పాలిటిక్స్ చేయటం హరీష్ రావు గారికి అస్సలు సూటు కాదు, చెయ్యకూడదు అలాంటి. ఆయన చూసిన, ఆయన ఎలక్షన్స్ పాలిటిక్స్ చూసిన మనిషి ఏ అంటే ఏ ఒత్తిడి కింద అలా చేస్తున్నారు, ఆయన మీద ఏ రకమైన ప్రెషర్ ఉంది, పొలిటికల్ గేమ్లు ఎక్కడ ఇరుక్కుని ఉన్నారో నాకు తెలియదు అది. కానీ ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకి మటుకు ఇది మంచిది కాదు. ఈ మాట ప్రజలకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ లో ఉంటుంది, మీకు వచ్చింది మీ చేతిలోకి వచ్చింది ధనం, సపోర్ట్ మీ చేతిలోకి వచ్చింది, దాని మూలంగా మీ రైతులు ప్రతివారు వాళ్ళ పంటల్లో ఆ ఆ డబ్బుల్నే యూజ్ చేసుకుంటున్నారు. మరి హరీష్ రావు గారి మాటలు వెంటనే తప్పని తెలిసిపోతుంది కదా. సో అందుకే నేను అన్నాను, ఒక అనుభవం ఉన్న పాలిటీషియన్ చెప్పే మాటలు కావు.
సో అంటే మొన్న రీసెంట్ గా ఫార్ములా ఈ రేస్ కు సంబంధించి కేటీఆర్ గారు విచారణకు హాజరయ్యారు. ఇది మూడోసారి విచారణకు హాజరయ్యారు. గతంలో కూడా ఒకటే విషయం చెప్పింది, ఇది లొట్టపీసు కేసు, ఇందులో ఎటువంటి అవినీతి జరగలేదని చెప్పేసి అన్నాడు. కేవలం కక్షపూరితమైన రాజకీయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాడు. ఏం చెప్తారు దీని గురించి?
దీని గురించి నేను ఎక్కువ ఏం చెప్పట్లేదు. ఆయన ఆయన ఎక్స్ప్రెషన్, ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన యూజ్ చేస్తున్న లాంగ్వేజ్ చూస్తే చా అదే అన్నాను అదే అన్నాను ఆ భాష ఆ హడావిడి, ఆయన హడావిడి అవి చూస్తే ఒక భయం తెలుస్తుంది ఆయనలో.
అంటే ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడిన
నా ఎవరైనా తప్పు చేసినప్పుడు ఆ భయం ఉంటుంది వాస్తవం, కానీ మీరు ఆ తప్పు చేసే ముందర ఆలోచించుకోవాలి. తప్పు చేసి మొత్తం అంటే ఒక రకంగా ఎవరికి తెలియదు మనం చేసిన అవినీతి అనే ఒక ధీమాతో నడిచిన బీఆర్ఎస్ కేటీఆర్ గారు ఇప్పుడు భయపడటం ఖచ్చితంగా సహజం. ఆ భాష కూడా దాని రిజల్ట్.
అంటే ఇంకొక అంశం కూడా చర్చ మీదకి వచ్చింది. దాదాపుగా తొమ్మిది వందల ఫోన్లు ట్యాప్ చేశారని గత ప్రభుత్వంలో ఒక విచారణలో వెల్లడైంది వెల్లడైంది. దాదాపుగా అంటే గత గత రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదమూడవ తారీఖు నాడు ఆరు వందల ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పేసి నిర్ధారణ కూడా అయింది. ఈ ఫోన్ ట్యాపింగ్ అంశం గురించి ఏం చెప్పదలుచుకున్నారు అసలు?
ఖచ్చితంగా ఎవరిదైనా ప్రైవసీ వైలేట్ అయితే it is a crime in India. ఇది తప్పు, ఇలాంటివి అవ్వకూడదు. చేయాల్సిన అవసరం వాళ్ళకి ఏం పట్టిందో అది కూడా మనకు అర్థం చేసుకోవాలి. అలాగే ఎంతో మంది అంటే personal conversations they have a right, వాళ్ళ పర్సనల్ కన్వర్జేషన్స్ బయటికి ఖచ్చితంగా రాకూడదు. సో ఫోన్ ట్యాపింగ్ ఒక చాలా complicated issue. It's not as simple as doing. అంటే ఒక ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి నేను దాని గురించి ఎక్కువ మాట్లాడను, కానీ దాని వెనకాల ఉన్న ప్రిన్సిపల్ ఏంటి? మీరు ఒక ఇక్కడ సిటిజన్, నేను సిటిజన్, వీళ్ళందరూ సిటిజన్స్, మన కొన్ని రైట్స్ ఉన్నాయి. ఆ రైట్ వైలేట్ అయింది ఫోన్ ట్యాపింగ్ లో, అది తప్పు. మళ్ళీ అవ్వకుండా చూడాల్సిన బాధ్యత అందరికీ ఉంది. ఇంకోటి ఏంటంటే మనం అలర్ట్ గా కూడా అలర్ట్. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఇష్యూస్ మేము అపోజిషన్ లో ఉన్నప్పటి నుంచి మొదలవుతున్నాయి, కానీ ఆ టైంలో ఇన్వెస్టిగేషన్ ఎందుకు అవ్వలేదు? కొన్ని కారణాలు ఉన్నాయి. అలాగే ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం పవర్ లోకి వచ్చిందో వెంటనే వీటన్నిటి మీద ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేసింది? ఇదేదో కక్షపూరితం కాదు, ఒక నాగరికుడి హక్కులు ఏ రకంగా కూడాను ఉల్లంఘన అవ్వకూడదు, అవి వయలేట్ అవ్వకూడదు. ఆ నాగరికుల హక్కుల కోసం ఫైట్ చేస్తున్నాం. అవి ఎప్పుడు చేసాం కాంగ్రెస్ పార్టీ ఇది, రైట్.
సో అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. దానికి సంబంధించి ఇప్పటి నుంచే ప్రతి పార్టీ కూడా సన్నద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇటు బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే ప్రజలకు చేస్తున్న అన్యాయాన్ని ఎండగట్టాలి, మళ్ళీ హైదరాబాద్ లో మేయర్ పదవిని కాపాడుకోవాలని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితి. సో మీరేం చెప్తారు అంటే రానున్న ఈ మున్సిపల్ ఎలక్షన్స్ గురించి?
మాది ఎప్పుడు కాంగ్రెస్ పార్టీది ఒక చాలా సింపుల్ రూట్, ప్రజాసేవ. ఫస్ట్ లోగోం కా దిల్ జీతో ఫిర్ ఎలక్షన్ జీతో, ఇది మా స్లోగన్. అదే పట్టుకుపోతాం. ఎదుర్కొన్న వాళ్ళ మీద బురదలు చల్లటం ఇదంతా బీఆర్ఎస్ బీజేపీ పని. కాంగ్రెస్ మటుకు ప్రజాసేవ ఎప్పుడు. అదే మేము సనత్ నగర్ లో చేసాం, ఇప్పుడు మొత్తం హైదరాబాద్ లో చేస్తాం.
Thank you.
Thank you.